కేటీఆర్ కు బిగ్ షాక్. ఫార్ములా ఈ రేసు కేసులో ఈడీ కేసు నమోదు. తెలంగాణలో ఫార్ములా ఈ రేసు కేసు సంచలనంగా మారింది. ఈ కేసులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ చుట్టూ ఉచ్చు బిగుసుకుంది. ఇప్పటికే ఏసీబీ కేసు నమోదు చేయగా ఇప్పుడు ఈడీ కూడా రంగంలోకి దిగింది. ఏసీబీ నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారం చేసుకుని ఈడీ కూడా కేసు నమోదు చేసింది. దీంతో ఈ కేసు మరింత సంచలనంగా మారింది. తెలంగాణలో సంచలనంగా మారిన ఫార్ములా ఈ రేసు కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ వ్యవహారంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ మీద ఇప్పటికే ఏసీబీ నాలుగు సెక్షన్ల కింద కేసు నమోదు చేయగా ఇప్పుడు తాజాగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా కేసు నమోదు చేసింది. ఏసీబీ ఎఫ్ఐఆర్ ఆధారంగా మనీ లాండరింగ్ నిరోధక చట్టం ప్రకారం ఈడీ ఈసీఐఆర్ నమోదు చేసింది. కేటీఆర్తో పాటు ఐఏఎస్ అధికారులు అరవింద్ కుమార్, బిఎల్ఎల్ఎస్ రెడ్డి కూడా ఈడీ కేసు నమోదు చేయడం గమనార్హం. అయితే ఫార్ములా ఈ రేసు వ్యవహారంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఇచ్చిన గ్రీన్ సిగ్నల్తో ప్రభుత్వం ఏసీబీకి లేఖ రాయగా పదమూడు ఏ పదమూడు రెండు పి యాక్ట్తో పాటు నాలుగు వందల తొమ్మిది నూట ఇరవై బి సెక్షన్ల కింద కేటీఆర్తో పాటు అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిపై కూడా ఏసీబీలు కేసు నమోదు చేసింది. దీంతో కేటీఆర్ అరెస్టు ఖాయమని, ఏడేళ్లు జైలు శిక్ష పడుతుందని, కనీసం బెయిల్ కూడా రాదంటూ ప్రభుత్వం పెద్దలు రకరకాలుగా ప్రచారం చేస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఏసీబీతో పాటు ఈడీ కూడా సీన్లోకి ఎంట్రీ ఇచ్చి కేసు నమోదు చేయడంతో సర్వత్రా సంచలనంగా మారింది. ఇదిలా ఉంటే కేటీఆర్కు హైకోర్టులో భారీ ఊరట లభించింది. ఏసీబీ తనపై పెట్టిన కేసులు కొట్టేయాలంటూ కేటీఆర్ హైకోర్టును ఆశ్రయించగా ఈ నెల ముప్పై వరకు అరెస్టు చేయొద్దంటూ ఏసీబీకి ఆదేశాలు జారీ చేసింది. కేటీఆర్పై ఏసీబీ నమోదు చేసిన కేసులో విచారణ మాత్రం కొనసాగించవచ్చని, ఆ విచారణకు కేటీఆర్ సహకరించాలంటూ ఆదేశించింది. మరోవైపు పది రోజుల్లో కౌంటర్ దాఖలు చేయాలని ఏసీబీకి ఆదేశించింది. తదుపరి విచారణను ధర్మాసనం ఈ నెల ఇరవై ఏడుకి వాయిదా వేసింది. అయితే హైదరాబాద్లో ఫార్ములా ఈ రేసు నిర్వహణ కోసం నిబంధనలకు విరుద్ధంగా ఓ విదేశీ సంస్థకు డబ్బులు చెల్లించారంటూ పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానా కిషోర్ ఏసీబీకి అక్టోబర్ పద్దెనిమిదిన ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. ఈ చెల్లింపులతో ప్రభుత్వానికి యాభై నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల మేర నష్టం వాటిల్లిందని ఫిర్యాదులో పేర్కొన్నారు. గత ప్రభుత్వం హయాంలో కేటీఆర్ మంత్రిగా ఉన్న సమయంలోనే ఈ వ్యవహారం జరిగిందని, ఆయన అధికార దుర్వినియోగంతో పాటు ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశారన్న ఆరోపణలతో కేసు నమోదు ప్రభుత్వం గవర్నర్ అనుమతి కోరింది. కాగా గవర్నర్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో కేసుల మీద కేసులు నమోదవుతున్నాయి.